ప్రజల నుంచి వచ్చిన ప్రతి ఫిర్యాదును సంబంధిత అధికారులు తక్షణమే పరిష్కరించాలని నగర మేయర్ గొలగాని హరి వెంకట కుమారి అన్నారు. సోమవారం జీవీఎంసీ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన స్పందన కార్యక్రమంలో పాల్గొన్న ఆమె ప్రజల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. ప్రతి ఫిర్యాదుదారునికి తగిన న్యాయం చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగానే పలువురు బాధితుల నుంచి గ్రేటర్ కమిషనర్ సంపత్ కుమార్ వినతి పత్రాలు స్వీకరించారు.
ప్లాన్ ప్రకారం కూడా జోన్ త్రీలోనే ఉంచుతున్నారు పాత దాని ప్రకారం. ఇది ఏంటంటే ఏపీసీ జోన్ టూ చేయమన్నారు.
దాన్ని జోన్ టూ చేయమని పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేయాలి.
ఆ పబ్లిక్
ఏంటి మాస్టర్ ప్లాన్ తయారు చేసినప్పుడు సిచ్యువేషన్ యాజ్ it ఈజే పెడతారు, అలా పెట్టారు.
అవును సార్.
ఇప్పుడు ఏంటి మళ్ళీ మీరు ఎవరన్నా ఉంటే వెళ్ళండి. ఇష్యూ ఏంటిది?
ఆల్రెడీ మనకి అయితే దానికి ఎండార్స్మెంట్ ల్యాండ్ కూడా వాళ్ళు కంప్లీట్ అయిపోయిందని ఇచ్చారు, కానీ అసలు ఏమి
చూస్తాం. రైట్.
రైట్.
ఓకే.
పార్కింగ్ ఏరియా మొత్తం ఆక్యుపై చేసి మొత్తం షాపులు కట్టేస్తున్నారు సార్.
తప్పు కదా, మేము ఆల్రెడీ డెమాలిషన్కి ఇచ్చాము.
ఏంటి డెమాలిషన్ ఇది లేదు సార్, కంప్లైంట్ కూడా ఇచ్చాను, ఏంటి ఒప్పుకున్న కూడా చేయలేదు సార్.
రైట్, మంచిది. రైట్.
గవర్నమెంట్ ల్యాండ్లో కట్టేశారు. పాత డాక్యుమెంట్ బిల్డింగ్ కట్టేసి దానికోసం కట్టేసి.
ఉమ్.
ఆటో నగర్ ఉన్నామంటే ఉన్నాం, యాభై ఫ్యామిలీలు సఫర్ అవుతున్నాం.
చూసినా
మీ దగ్గర మా బాబు సరే.
ఓకే. కనకరాజు గారు.
నాకు తెలియదు నాకు తెలియదు, నాకు తెలియదు నాకు చెప్పు.
ప్రతి సోమవారం కూడా ప్రజా సమస్యల పరిష్కార వేదిక ఉదయం పదకొండు నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా జీవీఎంసీ కార్యాలయంలో జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా ప్రజలు ఏవైతే వాళ్ళ సమస్యలు ఉన్నాయో అవి ముఖ్యంగా కొత్తగా రోడ్స్ వేయాలని, కొత్తగా డ్రైన్స్ వేయాలని, కొన్ని హౌస్ ట్యాక్సెస్ సమస్యలు, కొన్ని ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయని, ఇలాంటి సమస్యలు ప్రజా సమస్యల పరిష్కార వేదికకి తీసుకురావడం జరిగింది. అవన్నీ కూడా ఏదైతే వారం రోజులు లిమిట్లో కొన్ని ఉంటాయి, అలాగే పదిహేను రోజులు, ఇరవై రోజులు, కొన్ని సమస్యలు నెల రోజులు కూడా పట్టే అవకాశం ఉంటుంది. ఆ పీరియడ్ బట్టి ఒక్కొక్క సమస్యను కూడా పరిష్కరించి ఆ ప్రజలకి ఆ సమస్యలు పరిష్కార రూపము చూపడం జరుగుతూ ఉంది. గతంలో వచ్చిన పోయిన సోమవారం ఏవైతే సమస్యలు వచ్చాయో అవి ఒక్కొక్కటిగా కూడా సమస్యలు అధికారులు సాల్వ్ చేయడం జరిగింది. అలాగే ఈ రోజు వచ్చిన సమస్యలు కూడా త్వరలో అవి కూడా సాల్వ్ అవుతాయి. ఆ పీరియడ్ని బట్టి తప్పకుండా ప్రజలందరూ మీ సమస్యలు ఏమున్నా సరే ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా మీరు నా సమస్యలను సాల్వ్ చేసుకునే దిశలో మీరు అడుగులు వేస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.